హలో అందరికీ, welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న షార్ట్లో మెన్షన్ చేశాను కదా దట్ నేను చికెన్ కుర్మా చేశాను సండే స్పెషల్ లాగా మా ఇంట్లో అని. సో దాని రెసిపీ వీడియో అనమాట. ఫస్ట్ చికెన్ మ్యారినేషన్తో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో చికెన్ మ్యారినేషన్కి ఫస్ట్ ఫ్రెష్గా ఉన్న చికెన్లో కొంచెమే సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ బాగా కలిసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ 2 స్పూన్స్ పెరుగు వేసేసి మంచిగా చికెన్ని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ నానితే సరిపోతుంది. సో మీకు టైం లేదు అనుకుంటే అలా కలిపేసుకొని వెంటనే కూడా వేసుకోవచ్చు, బట్ నానితే ఇంకొంచెం మంచిగా వస్తుంది అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని అడుగున మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ గీ వేసుకొని చెక్క, లవంగం, యాలకులు, మిరియాలు కొంచెం వేసేసుకొని అండ్ ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్లోకి టర్న్ అవుతున్నాయి అనుకున్నప్పుడు కొన్ని మిర్చి నేను మధ్యలో చీలికలా కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ అలాగే ఒక 10 నుంచి 11 జీడిపప్పు ముక్కలు వేసుకున్నాను. జీడిపప్పు ఇదంతా కొంచెం మగ్గిన తర్వాత నేను కొంచెం పాపీ సీడ్స్ అంటారు కదా, అవే గసగసాలు వేసుకున్నాను. అండ్ బాగా కలుపుకొని అది కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ చాలా స్మూత్గా ఒక మంచి టెక్స్చర్తో రావాలి అంటే అండ్ కొంచెం పెరుగు వేసుకున్నాను అనమాట. పెరుగు అండ్ కొంచెం వాటర్ వేసుకొని మంచి స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు గ్రైండ్ చేసుకున్నాను. ఈ వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది. మనం క్యాషూ పేస్ట్ వేసుకుంటాం కదా, అంత స్మూత్గా వస్తుంది అనమాట. లైక్ చట్నీస్ లాగా చాలా స్మూత్గా ఉండాలి. అప్పుడే మనకి గ్రేవీ అనేది మంచి టెక్స్చర్తో వస్తుంది. ఒకసారి చూడండి, నేను నీట్గా చూపించాను కదా మీకు, అలాగే ఉండాలి. తర్వాత సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేయాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో పచ్చివాసన అంతా పోయిన ఇప్పుడే మీరు మసాలాస్ అన్ని ఫ్రై చేసుకోండి. ఆ మసాలాస్ ఫ్రై అయ్యే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇందులో కాస్త పసుపు, గరం మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. చూసుకోండి, ఇక్కడ మాడకుండా చూసుకోండి అనమాట. నేనేం చేశానంటే కొంచెం వాటర్ వేసాను, సో that మాడకుండా బాగా ఫ్రై అవుతాయి, ఇవి వాటర్లో బాగా ఫ్రై అవుతాయి అని చెప్పేసి కొంచెం వాటర్ వేసాను. జస్ట్ ఒక 4 to 5 spoons water వేసుకున్నాను. ఇది అయిన తర్వాత కొంచెం నేను మిర్చి పౌడర్ ఎక్కువ వేసాను అనమాట. నాకు ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో మిర్చి కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి మిర్చి పౌడర్ కొంచెం ఎక్కువ వేసాను. దాని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, అది మొత్తం వేసేసుకొని ఇక్కడ నేను ఆ జార్ కడిగిన వాటర్ కూడా వేసాను, సో that నాకు కొంచెం ఎక్కువ గ్రేవీ వస్తుందని. సో మంచిగా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకొని అండ్ మీరు ఒకసారి ఈ టైంలో కొంచెం ఉప్పు, కారం ఇవన్నీ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే, ఏది సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు. చక్కగా మగ్గిన తర్వాత నాకు కొంచెం ఇంకొంచెం కారం పట్టిద్ది అనిపిస్తుంది, అందుకనే నేను ఒక 2 స్పూన్స్ కారం ఇక్కడ మంచిగా కలుపుకున్న తర్వాత మీకు కొంచెం వాటర్ యాడ్ చేయాలనిపిస్తే యాడ్ చేయండి, లేకపోతే లేదు.
అంతా వేసుకున్నాను.
నేనైతే అసలు వాటర్ యాడ్ చేయలేదు. బాగా ఇలా ఇలా మీకు కొన్ని బుడకలు వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు బాగా కుతుకుతని ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు మీరు మూత పెట్టేసుకొని బాగా మగ్గియండి. సో ఒక్కసారి మీరు మూత తీసి చూస్తే పైకంతా ఆయిల్ తేలుతూ ఉంటుంది అనమాట. ఈ టైంలో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసి బాగా కలుపుకొని, ఎప్పుడైనా చికెన్ మీరు గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో చేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. చికెన్ టెక్స్చర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఇది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇది మంచిగా చికెన్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కావాలంటే మూత తీస్తూ పెడుతూ అలాగా ఉడికించుకోండి. చికెన్ ఎంతసేపు ఉడుకుతుందండి, ఒక మ్యాక్సిమం ఒక 15 మినిట్స్లో మొత్తం అయిపోతుంది. మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. చాలా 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 బాగుంది. అందరూ ట్రై చేయండి.